ముప్పైవ వార్డులో పర్యటించిన అఖిలపక్ష ఐక్య వేదిక అధ్యక్షులు సతీష్ యాదవ్. ఈరోజు ప్రజల కోరిక మేరకు ముప్పైవ వార్డులో కలియతిరుగుతూ పరిశీలించిన అఖిలపక్ష ఐక్యవేదిక sabhyulu. అనంతరం మాజీ కౌన్సిలర్ సతీష్ యాదవ్ మాట్లాడుతూ వనపర్తిలో ఉన్న ఇంజనీరింగ్ అధికారులు సరైన విధంగా నిధులను ఉపయోగించకుండా కొందరి సలహాతో ఇష్టానురీతిలో రోడ్లు వేస్తున్నారని, వారిపై చర్యలు తీసుకోవాలని ఆయన కోరారు. గత ఐదు సంవత్సరాల క్రితం వార్డు విభజనలో ముప్పై వార్డును అన్యాయంగా ఐదు వార్డులను చీల్చి ఒక వార్డుగా చేశారని, దానివల్ల వార్డు అభివృద్ధి కుంటుపడిందని తెలిపారు. మున్సిపాలిటీకి వచ్చే ఆదాయంలో ఎక్కువగా ముప్పైవ వార్డు నుండి వస్తుందని, జంగిరిపురం మర్రిచెట్టు నుండి అనూస్ స్కూల్ వరకు ఉన్న రోడ్డు దెబ్బతిని గుంతల మయం అయిందని, ఈ రోడ్డు ఎమ్మెల్యే ఇంటికి కనెక్ట్ అవుతుందని, అలాగే సివి రామన్ కాలేజ్ కింది నుండి నాగవరం పోయే రోడ్డు మొత్తం దెబ్బతిందని, అలాగే క్రింద స్విమ్మింగ్ పూల్ ముందుగా ఉన్న రెండు రోడ్లు ఇంతవరకు వేయలేదని, వాటిని వెంటనే సీసీ రోడ్లు వేయాలని ఎమ్మెల్యే ని కలెక్టర్ని ముప్పైవ వార్డు ప్రజల తరఫున కోరుతున్నామని తెలిపారు.
నమస్కారం. మేము ఈరోజు అఖిలపక్ష ఐక్యవేదిక నుండి ప్రోగ్రాం ఏంటంటే ముప్పై వార్డు ముప్పై వార్డు ఐదు వార్డులకు లింక్ ఉంటుంది. సాగర్ కాలనీ నుంచి ఇక్కడ బసవనగడ్డ వరకు అతి పెద్ద వార్డు ఇది. దీనిలో ఎక్కువ ట్యాక్స్ కట్టేది వనపర్తి మొత్తంలో ఎక్కువ ట్యాక్స్ వసూలు అయ్యేది ఒక ముప్పై వార్డే. కానీ సౌకర్యాలు చాలా తక్కువగా ఉన్నాయి. ఎమ్మెల్యే గారు, గౌరవ ఎమ్మెల్యే గారు టఫ్ ఫార్టీ ఐడీసీ నిధులు వచ్చినాయి ఈరోజు. దానిలో మిగిలిన మిగిలిన డబ్బులను ఎక్కడైతే రోడ్లు లేవో, ఎక్కడైతే కాలువలు లేవో దానికి ఉపయోగించాలని ఈరోజు ప్రోగ్రాం చేస్తున్నాము. మేము ప్రజల కోసం చేస్తున్నాము కనుక ఎమ్మెల్యే గారు గౌరవంగా దీన్ని తీసుకొని ముప్పై వార్డు ఎక్కడంటే మరి జంగిరిపురం మర్రిచెట్టు నుండి రోడ్డు వస్తే ఆ మొత్తం రోడ్డు పాడైంది ఎక్కడి నుండి అక్కడ నుండి అను స్కూల్ వరకు. అదొకటి. సివి రామన్ కాలేజ్ నుంచి ఇక కిందికి వస్తే ఇక్కడ స్విమ్మింగ్ పూల్ ఉంటుంది. ఈ స్విమ్మింగ్ పూల్ ఎదురుగా రెండు రోడ్లు ఉన్నాయి. ముప్పై వార్డు చేసిన ఈ రోడ్లు మొత్తం భవనాలు కట్టి ఉడక దాదాపు పదిహేను అవుతుంది. ఇంతవరకు రోడ్డు లేదు, రోడ్డు సౌకర్యం లేదు. వెంటనే ఈ రోడ్లను టఫ్ ఐడీసీ నిధుల ద్వారా ఈ రోడ్లు వేయాలని మేము కోరుతున్నాము. ముప్పై వార్డులో జంగిరిపురంలో ఒక చాలా రోడ్లు మిగిలిపోయినాయి. వెంటనే రోడ్లను, కాలువలను పూర్తి చేయాలని ఎమ్మెల్యే గారిని కోరుతున్నాము. ఈ ఇక్కడ సివి రామన్ కాలేజ్ నుంచి కిందికి వస్తే ఇక స్విమ్మింగ్ పూల్ ఉంది. దాని ఎదురుగా ఉన్న రోడ్లు చాలా అధ్వానంగా ఉన్నాయి. మొన్న వర్షం పడితే ఇక్కడ నుండి అక్కడికి పోలేక బురదలో, అంటే కరగట్లో ఉన్న బురదలో ఉన్న అన్నట్లు పోయారు వాళ్ళంతా. మంది వాళ్ళ ఘోరమైన ఫోటోలు పెట్టారు. ప్రజలు ఏంటంటే వాళ్ళు అనుభవిస్తున్న బాధలు ఎవరికి చెప్పాలో తెలియక ఇబ్బంది పడుతున్నారు.
అధికారులు ఈ రోడ్లు ఎక్కడున్నావో గుర్తించలేకపోతున్నారు. మున్సిపాలిటీలో ఉన్న ఏఈలు పని చేస్తలేరన్న దానికి ఇది ఒక పెద్ద నిదర్శనం. ఎందుకంటే రో టఫ్ ఐడీసీ నిధులను ఎక్కడెక్కడ కావాలనో గుర్తించండి అని ఎమ్మెల్యే గారు చెప్పినా కూడా ఈరోజు అధికారులు గుర్తించలేరంటే ఎవరిది బాధ్యత? దీని దీన్ని చర్య తీసుకోవాలని జిల్లా కలెక్టర్ గారిని మరియు ఎమ్మెల్యే గారిని కోరుతున్నాము. వెంటనే ఈ నిధులు ఈ రోడ్లు వేసి ప్రజలకు అసౌకర్యాన్ని తొలగించాలని కోరుతున్నాము. అఖిలపక్ష ఐక్యవేదిక వనపర్తి జిల్లా.